గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది వాలంటరీ వ్యవస్థ కీలక ప్రకటన చేశారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు కదా, వాలంటీర్లకి 10,000 చేస్తామని. అంటే వాలంటీర్స్ ఇప్పుడు 50 ఇల్లు చేస్తున్నది మేబీ 200 ఇల్లుకి చేసి అది ఇంప్లిమెంట్ చేస్తారు అనుకున్నాను. ఎందుకంటే వాలంటరీ ఆ 1వ తారీఖున తప్ప మిగిలిన రోజు ఎట్టి పరిస్థితుల్లో కనపట్టలేదు. అలాంటిదప్పుడు వీళ్ళకి 5,000 ఎందుకు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉంది. అలాగే వాలంటరీ వ్యవస్థ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అన్నారు, దాని గురించి ఒకటి ఆలోచిస్తుంది అనమాట. ఈవేళ అసెంబ్లీలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకి డోలా కొంపేడు ఎమ్మెల్యే డోలా వీరాంజనేయులు ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, అధికారం వస్తే వాలంటరీకి వ్యవస్థకి కొనసాగిస్తాం, వాలంటరీ వ్యవస్థను అధికారం వస్తే కంపల్సరీ కొనసాగిస్తాం. అలాగే 5,000 ఉన్న జీతాన్ని 10,000 చేస్తాను, అది 200 మందికా అన్నది ఇంకా పూర్తి వివరం లేదు, కానీ అది అయితే చేస్తాం. ఈ విషయంలో వాలంటీర్లు చాలా ఆందోళనగా ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు శుభవార్త చెప్పారు. ఈవేళ అసెంబ్లీ సమావేశాల్లో శివప్రసాద్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి సమాధానం ఇచ్చిన మేరకు ప్రభుత్వం వాలంటీర్ వేతనాన్ని పెంచబోతున్నదని, అంటే పెంచిన తర్వాత వీళ్ళని ఎలా ఉపయోగించుకోవాలన్నది కసరత్తు చేస్తున్నారంట. అలాగే వాలంటీర్ వ్యవస్థను సంబంధించి ప్రస్తుతం అధ్యయనం చేస్తున్నారు. అంటే ఈ వ్యవస్థని అంటే క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ అన్నీ ఈ వ్యవస్థ ఇస్తుంది కదా, వీళ్ళు తీసుకెళ్ళి సచివాలయంలో ఇస్తారు, సచివాలయంలో వాళ్ళు అప్రూవ్ చేస్తారు. రేషన్ కార్డులు యాడ్ చేయడం కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ సంబంధించి అన్నీ కూడా వాళ్ళే కంటిన్యూ చేస్తున్నారు. ఈ వ్యవస్థ కూడా రాష్ట్రంలో కొనసాగుతుంది. వాలంటరీ వ్యవస్థకు సంబంధించి కొంత స్పష్టత రావాల్సి ఉందని ప్రభుత్వం చెబుతుంది. అలాగే వారి వేతనాలు త్వరలో పెంచబోతున్నామని కొండేపి ఎమ్మెల్యే గారు చెప్పారు, వీరాంజనేయ స్వామి గారు. అలాగే ఆయన చెప్పిన మాట వాలంటీర్లకి అందరికీ సంతోషకరమైన విషయం అయి ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగంలో స్థిరపడే వరకు అంటే ఈ వాలంటీర్ వ్యవస్థ 10,000 ఇస్తారు, కానీ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి ఉద్యోగంలో స్థిరపడే వరకు కూడా 3 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి ఇవన్నీ చేసేలా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అలాగే వాలంటీర్ 10,000తో ఎలా బతుకుతారు అన్న వేలో కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థని ఇప్పుడు 200 కుటుంబాలకి పెట్టే ఆలోచనలు ఉన్నారు. అలాగే ఈ వరకు 10 మంది ఉన్నారంటే ఊర్లో ఇప్పుడు నలుగురే ఉంటారు.
ఆరు తీసేయవలసి ఉంటుంది. మేబీ తీసేస్తారో లేకపోతే వాళ్ళకి వేరే ఏమన్నా చూస్తారో చూడాలి. అయితే మాత్రం 100% అంటే volunteers ఊరికి 10 మంది ఉంటే ఈ ట్రిప్ నలుగురే ఉంటారు. ఈ నలుగురి చేతనే వీళ్ళు పనులు చేయించుకుంటారు. అలాగే 10,000 కూడా ఇస్తారు. వీళ్ళకి నెలంతా పని ఉంటుంది, నెలంతా తిరగడం ఉంటుంది, పని గ్యారంటీ ఉంటుంది.